ప్రపంచ Lions Club President Brian E Sheehan, Lori Sheehan దంపతులు బోధన్లోని లయన్స్ కంటి ఆసుపత్రి సేవలను అభినందించారు. గురువారం లయన్స్ ఆసుపత్రి ఆవరణలో డాక్టర్ రవీందర్ రెడ్డి ఆడిటోరియాన్ని లయన్స్ ఇంటర్నేషనల్ ప్రతినిధులు బోధన్ మున్సిపల్ చైర్మన్ తూము పద్మా శరత్ రెడ్డిలు ప్రారంభించారు. ఇంటర్నేషనల్ ప్రతినిధులు రావడంతో బోధన్లో సందడిగా మారింది. విద్యార్థులతో కలిసి కోలాటం ఆడారు. ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భారతదేశం, అమెరికా జాతీయ గీతాలను ఆలపించారు. భవిష్యత్తులో కూడా లయన్స్ సేవలను మరింత విస్తృతపరుస్తామని, మరిన్ని సేవలను అందజేయడంలో ముందుంటామని ప్రతినిధులు ఈ సందర్భంగా వెల్లడించారు. లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ మతాతీత సేవా సంస్థ అని తెలిపారు. 206 దేశాలకు పైగా సుమారు 44,500 క్లబ్బుల ద్వారా సుమారు 13 లక్షల మంది సభ్యుల సేవలు చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో లయన్స్ ప్రతినిధులు కొడాలి కిషోర్, పి బసవేశ్వరరావు, పి లక్ష్మి, కొడాలి లావణ్య, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
Pledge our allegiance to the same. Its honor and its glory depend upon the zeal and assiduity with which each one of us will shoulder the responsibilities of a good citizen. Its history written in letters of code inspires us to put in good work for the fair name of our country. We declare our unflinching loyalty to our national flag and maintain that its course shall be our course, and that each individual among us shall make genuine efforts and add to its luster and glory and make it in fly proudly aloft in Committee of Nations. Thank you. Thank you, sir.
Memorial Lions Eye Hospital Bodhan వారి ఆధ్వర్యంలో ఈరోజు డాక్టర్ కె రవీందర్ రెడ్డి ఆడిటోరియం ఇనాగరేషన్కి విచ్చేసిన స్టేజ్ పైన ఉన్నటువంటి ముఖ్య అతిథులు మరియు స్టేజ్ ముందర ఉన్నటువంటి లయన్స్ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ అందరికీ కూడా నమస్కారం. మరి ఈ Lions Club of Bodhan Charitable Trust తరఫున మన బోధన్ పట్టణంలోనే కాక నియోజకవర్గం మొత్తంలో కూడా ఎన్నో రకాల సేవలు ప్రజలందరూ కూడా పొందినారు. వారందరి తరఫున ఈరోజు నేను లయన్స్ క్లబ్ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా మన కరోనా టైంలో కూడా Lions Club of Charitable Trust వారు ఎన్నో రకాల సేవలు, అవన్నీ ఇప్పుడు చెప్పడం కుదరదు కాబట్టి, టైం తక్కువ ఉంది కాబట్టి చెప్పలేకపోతున్నాను. మరి అందరూ కూడా చాలా మంది ప్రాణాలని కాపాడిన వాళ్ళు ఉన్నారు. మరి అదేవిధంగా ఈ ట్రస్ట్ను ఏర్పాటు చేసి ఇంతమందికి మొత్తం ఇంటర్నేషనల్ లెవెల్లో ఈ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎంతో మందికి సేవలు అందిస్తున్న, సేవ చేయడానికి ముందుకు వస్తున్న ఇంతమంది పెద్దలందరినీ చూస్తే చాలా గర్వకారణంగా ఉంది. మరి దానికి నేను కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు మరి మా బోధన్ పట్టణ ప్రజలందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. రాబోయే రోజుల్లో కూడా ఇటువంటి సేవా కార్యక్రమాలు మా బోధన్ పట్టణమే కాక మరి ఇంటర్నేషనల్ లెవెల్లో ఈ లయన్స్ క్లబ్ వారి సేవలు దొరకాలని చెప్పి నేను విన్నవించుకుంటా ఉన్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. Thank you.